జర్నలిస్టు, ప్రచురణకర్త అయిన అసాంజేను పశ్చిమ దేశాల ప్రజాస్వామ్య దేశాలు తీవ్రంగా వేధించాయి. అసాంజే విడుదల కోసం అనేక దేశాల్లోని స్వేచ్ఛాప్రియులు పెద్ద పోరాటమే చేశారు. wikileaks ప్రచురించిన అమెరికా రహస్య పత్రాలు ప్రపంచవ్యాప్తంగా హల్చల్ చేశాయి.
సైబర్ నేరాలను అసాంజే అంగీకరించాడు. కొన్నిసార్లు శిక్షకు గురయ్యాడు. అయితే చిన్న చిన్న మొత్తాలు జరిమానాగా చెల్లించి శిక్షల నుంచి బయటపడ్డాడు జూలియన్ అసాంజే. ఆ తర్వాతి కాలంలో జర్నలిస్టుగా జీవితం ప్రారంభించాడు అసాంజే. వృత్తిలో భాగంగా రెండు వేల ఆరులో wikileaks సంస్థను ప్రారంభించాడు. wikileaks మౌలికంగా ఒక వెబ్సైట్. రెండు వేల ఆరులో wikileaks వెబ్సైట్లో తొలి కంటెంట్ను పోస్ట్ చేశాడు అసాంజే. ఈ పోస్టు ప్రపంచవ్యాప్తంగా హల్చల్ చేసింది. ప్రభుత్వాధికారులను హత్య చేయడానికి కిరాయి దుండగులను ఉపయోగించడాన్ని ప్రోత్సహిస్తూ సోమాలి తిరుగుబాటు నాయకుడు పంపిన సందేశాన్నే తొలి పోస్టుగా పంపాడు అసాంజే. wikileaks సంస్థ ద్వారా ఆయన రహస్య డాక్యుమెంట్లు, వీడియోలను బహిర్గతం చేసి ప్రపంచవ్యాప్తంగా పేరొందారు. బాగ్దాద్లో ఇద్దరు పాత్రికేయులు సహా డజను డాక్యుమెంట్లను రెండు వేల పదిలో wikileaks సంస్థ బయటపెట్టింది. ఇందులో ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్లలో అమెరికా యుద్ధాలకు సంబంధించిన అనేక కీలక డాక్యుమెంట్లున్నాయి. wikileaks ఇలా రహస్యాలను బయటపెట్టడాన్ని అప్పటి అమెరికా ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. wikileaks పోస్టులు, కార్యకలాపాలు ఏడాదికేడాది ఎక్కువయ్యాయి. wikileaks పోస్టుల కారణంగా ప్రపంచ దేశాల్లో అమెరికా ఇమేజ్ దెబ్బతింది. దీంతో అసాంజేపై అమెరికా పాలకులు మండిపడ్డారు. ఒక అమెరికా చేసిన ప్రయత్నాలు, పన్నిన కుట్రలు అనేకం ఉన్నాయి. అంతేకాదు, ఇరాన్ను సైనిక పరంగా ఎదుర్కోవడానికి అమెరికా ఏ విధంగా అణ్వాయుధాలను అభివృద్ధి చేసుకుందో కూడా కూలంకషంగా వివరించింది మరో పోస్టులో wikileaks సంస్థ. julian assange మీద లైంగిక వేధింపుల ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో స్వీడన్ వారెంట్పై రెండు వేల పదిలో లండన్లో ఆయనను అరెస్ట్ చేశారు. ఈ కేసులో విచారణ నిమిత్తం అసాంజేను స్వీడన్కు పంపవచ్చని కోర్టు తీర్పు ఇచ్చింది. దీంతో రెండు వేల పన్నెండులో ఈక్వెడార్లోని లండన్ రాయబార కార్యాలయంలో ఆశ్రయం పొందారు. ఏడేళ్లు ఆయన చిన్న రాయబార కార్యాలయంలోనే ఉన్నారు.
His cousin Stella. Oh, Stella there?
ఈ సమయంలో స్వీడన్ పోలీసులు అసాంజేపై మోపిన లైంగిక అభియోగాలను ఉపసంహరించుకున్నారు. ఇదిలా ఉంటే బెయిల్ షరతులను ఉల్లంఘించారనే ఆరోపణలపై బ్రిటన్ పోలీసులు ఆయనను అరెస్ట్ చేశారు. అమెరికా అప్పగింత కేసు కోర్టులో ఉండడంతో జైలులో నిర్బంధించారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న అసాంజే కేసును ఉపసంహరించుకోవాలని అమెరికా అధ్యక్షుడు బైడెన్పై ఒత్తిడి పెరగడంతో కోర్టులో ఇందుకు సంబంధించిన ప్రక్రియ పూర్తి చేశారు. అసాంజే కేసును పరిశీలించాలని ఈ ఏడాది ఫిబ్రవరిలో australia ప్రభుత్వం బైడెన్ను కోరింది. ఏళ్ల తరబడి జైలులో అసాంజేను ఉంచడం వల్ల ఒరిగేదేమీ లేదని australia ప్రభుత్వం అప్పట్లో వ్యాఖ్యానించింది. నేర అంగీకార పిటిషన్ డీల్ మీద స్పందించేందుకు australia ప్రభుత్వ ప్రతినిధి నిరాకరించారు. విచారణ పూర్తయ్యే వరకు ఈ విషయమై స్పందించడం సముచితం కాదన్నారు.
అసాంజేకు అమెరికా రాజకీయాల పట్ల ఆసక్తి ఎక్కువ. డెమోక్రటిక్ పార్టీ సీనియర్ నేత హిల్లరీ క్లింటన్కు సంబంధించి కొంత సమాచారం సేకరించారు.
Uh, regardless of the views that people have about Mister Assange's activities, the case has dragged on for too long. Yeah. There is nothing to be gained by his continued incarceration, and we want him brought home to Australia.
ఏది ఏమైనా జూలియన్ అసాంజే ఒక స్వేచ్ఛాజీవి. ఈ స్వేచ్ఛాజీవి అనేక సంవత్సరాల పాటు జైళ్ళల్లో మగ్గాడు. చివరకు ఆయనకు విముక్తి లభించింది. ఇది వాటి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర.